హాయ్ హలో అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు హరి ఇండియా వ్లాగ్స్. నేనైతే ప్రస్తుతం అయితే రైల్వే స్టేషన్లో ఉన్నాను. ఈరోజు అయితే బిజినెస్ అయితే చాలా డౌన్గా ఉంది. నాకు వచ్చింది మాత్రం నా 3 డేట్స్ వచ్చాయి, కానీ వచ్చింది మాత్రం పెద్ద బుకింగ్స్. ఈరోజు ఎర్నింగ్స్ మాత్రం చాలా డౌన్గానే ఉన్నట్టుంది నాది ఈరోజు. అంటే తొందరగా మార్నింగ్ 8కే లేచా, అయినా కూడా రాలేదు. ఎప్పుడు మార్నింగ్ 8కి లేస్తే నాకైతే 12 నుంచి 12 తర్వాత బుకింగ్స్ పడ్డాయి నాకు. అప్పటి నుంచి 3 అవర్స్ వేస్ట్గా రీల్స్ చూసుకుంటా టైం వేస్ట్ చేసుకున్నా. ఆ కంటెంట్ కూడా నేనైతే ప్రిపేర్ కూడా అవ్వలేదు. ఈ ప్రిపేర్ అవుదాం అనుకున్నా కానీ ఏదో ఆలోచనలో పడి నిద్ర వచ్చేస్తే కాసేపు నిద్రపోయా. ఇప్పుడే రైల్వే కస్టమర్ని అయితే railway స్టేషన్లో డ్రాప్ చేసా. డ్రాప్ చేసిన తర్వాతే ఇంకా ఏదో ఒక వీడియో తీయాలి కదా అని చెప్పి స్మాల్ వీడియో తీస్తున్నాను. ఈరోజు సెప్టెంబర్ 19 ఫిబ్రవరి కదా, ఏమన్నా కూడా సెప్టెంబర్ 19 ఈరోజు. మతి పోయిందా? సెప్టెంబర్ 9 డేట్లు కూడా గుర్తుకు ఉండవండి ఈ పిచ్చి నా కొడుక్కి.